ఉదయగిరి మండలం శకునాలపల్లి గ్రామంలో ఉదయగిరి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి శకునాలపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారంలో మూడు పల్లెల్లో ఒక్క ఓటు కూడా సైకిల్ గుర్తుకు వేయకూడదని, పొరపాటున సైకిల్ గుర్తుకు ఓటు వేస్తే సైకిల్ గుర్తు ఓటు వేసిన వ్యక్తులు ఎవరిని ఊరిలో ఉండనివ్వనని సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది, మీకు సర్వీస్ చేస్తూ ఉంటుంది. ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ మూలపల్లెల్లో ఒక్క ఓటు సైకిల్ గుర్తుకు పడనే కూడదు. ఏదన్నా పొరపాటు జరిగిందంటే మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఆ సైకిల్ గుర్తు మనుషులు ఇక్కడ ఎవరూ ఉండరు. రెడ్డిని గెలిపించి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకున్న రోజు ప్రజల జీవితాలు అన్నీ మంచిగా ఉంటాయని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు అందుబాటులో ఉంటుంది, మీకు సర్వీస్ చేస్తూ ఉంటుంది. ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ మూలపల్లెల్లో ఒక్క ఓటు సైకిల్ గుర్తుకు పడనే కూడదు. ఏదన్నా పొరపాటు జరిగిందంటే మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఆ సైకిల్ గుర్తు మనుషులు ఇక్కడ ఎవరూ ఉండరు. రెడ్డిని గెలిపించి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకున్న రోజు ప్రజల జీవితాలు అన్నీ మంచిగా ఉంటాయని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.